Welcome to B T News.
ప్రజలకు ఇండ్లు కట్టియలేని పరిస్థితిలో ఉండి కాంగ్రెస్ పార్టీపై మాజీ ఎమ్మెల్యే చల్లా ధర్మారెడ్డి విమర్శ చేయడం సిగ్గుచేటని ఆత్మకూరు మండల అధ్యక్షుడు రమేష్ అన్నారు. హనుమకొండ జిల్లా ఆత్మకూరు మండల కేంద్రంలో పరకాల నడికూడ ఆత్మకూరు మండల అధ్యక్షులు, ముఖ్య నాయకులు విలేకరులతో మాట్లాడుతూ ఎమ్మెల్యేగా గెలిచి పది సంవత్సరాలలో ప్రజలకు ఏమీ ఇవ్వలేకపోయానని తప్పు ఒప్పుకొని గూడెపాడు సెంటర్లో ముక్కు నేలకు రాయాలంటూ తీవ్ర స్థాయిలో ధ్వజమెత్తారు. కాంగ్రెస్ పార్టీ సమక్షంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో ఆరు గ్యారంటీ పథకాలు అమలవుతాయని, ప్రతిపక్షంలో ఉండి అభివృద్ధి కోసం సహకరించాలి తప్ప అనవసరమైన బురద జల్లే ప్రయత్నం చేస్తే ఊరుకునేదే లేదని హెచ్చరించారు. కాంగ్రెస్ ఆత్మకూరు మండల అధ్యక్షులు కమలాపురం రమేష్, కాంగ్రెస్ నాయకులు, మండల అధ్యక్షులు పాల్గొన్నారు.
ప్రజలు మర్చిపోయేలా ఇప్పటికీ ఆత్మకూరుకు రా, ఇలా కూర్చోబెట్టి మాట, నువ్వు ఆ డబ్బులు తిన్నావా లేదా అన్నీ లోపభూయిష్టమైన పనులు చేసుకుంటూ అక్రమ పనులు చేసి ప్రజలు చీదరించుకున్నా కూడా మళ్ళీ వచ్చి నేనేదో ప్రజల కోసం పోరాడతా, ప్రజల పక్షాన్ని నిలబడతా అని మాట్లాడడం అనేది విడ్డూరమైన చర్య. ఇకనైనా బుద్ధి తెచ్చుకొని కాంగ్రెస్ పార్టీకి, కాంగ్రెస్ ప్రభుత్వానికి, ఈరోజు రేవంత్ రెడ్డి గారి ఆదేశంతో నడుస్తున్న ఈ ప్రభుత్వాన్ని మా స్థానిక ఎమ్మెల్యే రేవూరి ప్రకాష్ రెడ్డి గారు అమలు చేసే విధంగా గ్యారంటీ కార్డులన్నీ అమలు చేస్తూ మీరు వాటిని చూసుకుంటూ నిజమైన ప్రతిపక్షంగా వ్యవహరిస్తూ సపోర్ట్ చేయాల్సిన బాధ్యత ఈరోజు టీఆర్ఎస్ ప్రభుత్వం వాళ్ళ వాళ్ళ మీద ఉంది. అంతేగాని లేనిపోని ఏదో బురద చల్లుతాం, ఏదో మాట్లాడిపోతాం, నాలుగు మాటలు మాట్లాడిపోతాం అంటే ఇక్కడ ఎవరు ఊరుకునే ప్రసక్తి లేదు అని ఈ సందర్భంగా హెచ్చరించడం జరుగుతా ఉన్నది.